శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు ఒక శక్తివంతమైన యంత్రం ద్వారా కోరుకుంటున్న వ్యక్తులను, మీరు ఇష్టపూరితంగా ప్రేమిస్తున్న వ్యక్తులను, మీరు కోరుకుంటున్న వ్యక్తులను, మీరు ఇష్టపూరితంగా ప్రేమిస్తున్న వ్యక్తులను వశం చేసుకోవచ్చును. అదేవిధంగా వాళ్ళ మనసులో ప్రేమ కలిగించి మీరు వాళ్ళను వశం చేసుకోవచ్చును. అంత శక్తివంతమైన యంత్రము. ఈ యంత్రము ప్రభావం అనేది ఒక్క రోజులో దీని రిజల్ట్ అనేది మీకు కనబడిద్ది. చాలా శక్తివంతమైన యంత్రము. ఈ యంత్రమును ఉపయోగించి మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళని వశం చేసుకోవచ్చును. అదేవిధంగా మీ ప్రేమను ఎవరైతే తిరస్కరించారో వాళ్ళను మళ్ళీ మీ వైపు మొగ్గు చూపుకునేలా చేయవచ్చును. అదేవిధంగా మీరు మీ ప్రేమ మధ్యలో ఆగిపోయి ఉంటే అటువంటి వాళ్ళు కూడా ఈ యంత్ర ప్రభావం ద్వారా వాళ్ళ ప్రేమను తిరిగి పొందవచ్చు. చాలా శక్తివంతమైన ప్రయోగము. ఈ ప్రయోగం ద్వారా మీరు మీ ప్రేమను తిరిగి పొందవచ్చును. మీరు అనుకున్నది సాధించ.